అంటే షాక్ షాక్ అనండి. ప్రజలకు హై వోల్టేజ్ షాక్. బాబు పాలనలో కరెంటు ఛార్జీల మోత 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 అన్నారు.
కరెంట్ ఛార్జీలను వెంటనే, కరెంట్ ఛార్జీలను వెంటనే. సంపద సృష్టి అంటే, సంపద సృష్టి అంటే, సంపద సృష్టి అంటే, సంపద సృష్టి అంటే పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. CM, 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 CM.
పిడిచేస్తాం మేము అనుకున్నాం. కానీ సంపద సృష్టి అంటే అమ్మఒడి ఇయ్యలేదు కాబట్టి అది సంపద సృష్టి, విద్యా దీవెన ఇయ్యలేదు కాబట్టి అది సంపద సృష్టి, ఇంకా చేయూత ఇయ్యలేదు కాబట్టి అమిట రైతులకి 20,000 కాబట్టి అన్ని హామీలన్నీ నెరవేరితే సంపద సృష్టి ఆటోమేటిక్గా సంపద సృష్టి. అదేవిధంగా ఈ కరెంటు విషయంలో విశాఖపట్నంలో మాట్లాడుతూ ఏం చెప్పినాడు ఆయన? నేను బాదుడే బాదుడు కార్యక్రమం, అది ఎంత కార్యక్రమం బాదుడే బాదుడు అంటే జగన్మోహన్ రెడ్డి అన్ని ట్యాక్స్ అంతా రకరకంగా బాధించి బాదుడే బాదుడు కార్యక్రమం పెట్టి ఆయన మాట్లాడుతూ ఏం చెప్పినాడు? మా గవర్నమెంట్ వస్తుంది, రేట్లు పెంచలేదు, జగన్మోహన్ రెడ్డి విపరీతంగా పెంచారు కాబట్టి నేను పెంచలేదు, క్వశ్చన్ లేదు, తగ్గించాను కానీ పెంచలేదు అని చెప్పి బాబు 7 నెలలు అయింది. 7 నెలలు మాత్రమే 15,000 కోట్లు, ఎంత 15,300 485 కోట్లు అంటే అర్థం చేసుండే రైతులకి తెలిసిపోతుంది. 20,000 కోట్లు లేదు, 20,000 రూపాయలు అమిట. అదేవిధంగా ఇప్పుడు హెచ్చరిక ఇస్తూ ఉంటారు, అదే ఫ్రీ ఫ్రీ 200 యూనిట్ ఫ్రీ, అది లేదు అంటే ఆల్రెడీ కరెంటు బిల్లు ఎవరో ఆయన అయితే ఆయన బిల్లు ఎంత వచ్చిందంటే 160 రూపాయలు వస్తుంది సార్ నెలకి, ఇప్పుడు 220 వచ్చింది. నెక్స్ట్ ఇంకో మంది నెలకి ఇంకో 60 పెరుగుతుంది. ఎంత 6,000 కోట్లకే ఇంత పెరిగినప్పుడు ఇంకా 9,000 కోట్లు బ్యాలెన్స్ ఉంది, అది ఈ నెల పెంచుతుంది. కాబట్టి 2-3 నెలలు అంతా పెంచుతారు కాబట్టి ఇంక అందరికీ తెలుస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒకటి చెప్పింది, ఆయన ఏం చెప్పినాడు? ఏదైతే హామీ ఇచ్చాడో ఆమె 98% హామీలు ఇచ్చిన.
ఈరోజు కరెంటు ఛార్జీలపై మన వినాయక సర్కిల్ నుండి మన కరెంట్ ఆఫీస్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వర్షం అనేది కూడా లేకోకుండా మన జగన్మోహన్ రెడ్డి అన్న గారి ఆయన పైన ఉన్న ప్రేమ అభిమానంతో ప్రతి ఒక్కరు కూడా అక్కడ నుండి ఇక్కడ వరకు కూడా వర్షం అనేది కూడా చూడకుండా ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల ప్రకారం ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ఈ 6 నెలల పాటు ఈ కరెంటు బిల్లుల్ని కూడా 15,000 కోట్ల రూపాయలని కూడా పెంచకుండా తగ్గించాలని మన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ ఏఈ గారికి కూడా వినతి పత్రం అందిస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి ఆదేశం మేరకు ఎలక్ట్రిక్ బిల్లులు పెంచిన కోసం దానికి నిరసన భాగంగా ఈరోజు కార్యక్రమం రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆపోజిషన్లో ఉన్నప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో కానీ సబ్ మీటింగ్లో కానీ ఏం మాట్లాడంటే ఆయన ఎవరు మన జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఎక్కువగా విద్యుత్ బిల్లు పెంచి ప్రజలపైన బాదుడే బాదుడు కార్యక్రమాన్ని ఆయన చేసి కొన్ని మీటర్లు ఏం చెప్పారంటే ఆయన పెంచింది విపరీతం పెంచింది కాబట్టి నేను వస్తే అధికారం వస్తే పెంచేది లేదు తగ్గిస్తానని చెప్పిన వ్యక్తి ప్రభుత్వం వచ్చి 7 నెలల లోపలే ఆయన దాదాపు 15,500 కోట్లు దాదాపు పెంచినంటే ప్రజలపైన ఎంత బాదుడే బాదుడు అర్థమవుతుంది. కాబట్టి జనాలు ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడే ఆయనది ఏదో సూపర్ సిక్స్ మేము మాట ఉంటే అయా మేము ఒక్కరికి అమ్మఒడి ఒక్కరికి ఇస్తుంటే ఏం పోతుండే శ్రీలంక అయిపోతుంది, ఎట్లా ఇస్తే డబ్బులు ఎట్లా ఇస్తాం. ఆయన ఎలక్షన్ చెప్పేటప్పుడు అందరికీ నలుగురు ఉంటే నలుగురికి, ఇంట్లో ఉన్న 18 నుండి 59 వాళ్ళకి 15,000 రూపాయలు, నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు, లేదంటే 20 లక్షల మందికి ఎంప్లాయ్మెంటు, 3 ఫ్రీ బస్సులు, 3 సిలిండర్లు అన్నీ సూపర్ సిక్స్ పథకాలు చెప్పి ఇంతలో కూడా ఒక్కరు కూడా అమలు చేయని వ్యక్తి ఎవరు ఉన్నారంటే రాష్ట్ర దేశంలో రాష్ట్రంలో ఒక చంద్రబాబు నాయుడు తప్ప ఆయన తప్ప వేరొకటి సాధ్యం కాదు. కాబట్టి అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో హామీలు ఇచ్చినాడు దాన్ని 98% అమలు పరుస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అది జనాలు ప్రజలకి అర్థమైంది. ప్రజలు దాన్ని ఉంటే 40% ఓటు మన పండు మాకు పండే కాబట్టి అంటే తెలిసిందంటే ఓ 10% జనాలు అంటే వాళ్ళు చెప్పిన అబద్ధం మాటలు నమ్మి 10% ఓటు కాబట్టి మేము ఎక్కడ కూడా పార్టీలో ఆ పార్టీ ఎక్కడ కూడా ఏమీ కాలేదు కాబట్టి ఇక ప్రజల్లో అభిమానం ఉంది. చూస్తాం మీరు చూస్తున్నాము. మొన్న రైతు పోరుబాటు కానీ ఈరోజు విద్యుత్ పోరుబాటు కానీ జనాలు పిలుచుకుంటూనే ఇంతరు కూడా నా రాయలసీమ ఇష్టంలో ఇంత 6 నెలలు ఇంత సడన్గా ఇన్ని జనాలు వస్తున్నారంటే ప్రజలపైన ఇంత వ్యతిరేకం ఉంది ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి దీనికోసం ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు డిమాండ్స్ ఉంటే ఒకటి విద్యుత్ ఛార్జీలు ఇమీడియట్గా తగ్గించాలా, ఏది ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏదో 200 యూనిట్లు ఫ్రీ ఇస్తుంటే దాన్ని కొనసాగించాలా. రైతులు కూడా అసలు ట్రాన్స్ఫర్లు ఎవరు ఇస్తలేదు నాకు డైలీ వస్తుంది కాబట్టి రైతులు కూడా ఇమీడియట్గా వాళ్ళకి పంప్ సెట్లు అది ట్రాన్స్ఫార్మర్ ఇచ్చి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చి వాళ్ళకి విద్యుత్ సౌకర్యం కల్పించాలని జాగ్రత్తగా కోరుకుంటున్నాను.